బిందు సౌష్ఠవం. ఆల్రెడీ బిందు సౌష్ఠవం చెప్పుకున్నామమ్మా. కానీ బిందు సౌష్ఠవం చెప్పేటప్పుడు బిందు సౌష్ఠవము అంటే ఏం చెప్పాను మీకు? ఏదైనా ఒక వస్తువును 180 డిగ్రీలు భ్రమణం చేస్తే తొలి స్థితికి వస్తే ఆ పటానికి భ్రమణ సౌష్ఠవం అని చెప్పాను. ఏదైనా ఒక పటం తీసుకుంటే ఆ పటాన్ని భ్రమణం అంటే తిప్పడం, తిప్పడం వలన 180 డిగ్రీలు చేస్తే భ్రమణం 180 డిగ్రీలు చేసినప్పుడు తొలి స్థితికి వస్తే ఆ పటానికి భ్రమణం ఉంది అని. అంటే ఆ కోణం ఎంత అంటే 180 డిగ్రీలు లేకుంటే 90 డిగ్రీలు ఎంత చెప్పాను. అక్కడ చెప్పేటప్పుడు మీకు ఆల్ఫాబెటికల్ చెప్పాను. ఆల్ఫాబెటికల్ చెప్పేటప్పుడు పవర్ కట్ అయ్యి లాస్ట్ కొన్ని చెప్పలేదు. ఆ జస్ట్ అవి 2-3 క్వశ్చన్లు ఉన్నాయి. ఆ క్వశ్చన్లు చెప్పలేదు, ఎందుకంటే ఖచ్చితంగా దాని మీద పెట్టి అడుగుతాడు, అడగచ్చు. కాబట్టి అది చెప్పేసి ఈ భ్రమణ సౌష్ఠవం మీద జస్ట్ ఒక 5 ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసుకుని నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం. మీకు ఆల్మోస్ట్ రేఖాగణితం మీద 80% అయిపోయింది మా. 80%లో టెట్కు మాత్రం పూర్తిగా అయిపోయింది. టెట్కు మీకు ఈ చాప్టర్ నుంచి ఏ బిట్ అడిగినా చేయొచ్చు. డిఎస్సికి అడగాలంటే మనము త్రిభుజాల మీద ఇంకా కొన్ని ప్రాబ్లం చేయాలా. త్రిభుజాల ఇంపార్టెంట్ ఏమంటే చతుర్భుజం ఉంది, చతురస్రము, చతుర్భుజము, సమలంబ చతుర్భుజము, సమాంతర చతుర్భుజము, రాంబసు, అవన్నీ ఒక డయాగ్రామ్. జస్ట్ ఒక చార్ట్ అంటే ఒక చార్ట్ వేసేసి డయాగ్రామ్ వేసి ఆ డయాగ్రామ్ నుండి చెప్తే ఖచ్చితంగా 1-2 బిట్లు వచ్చేస్తాయి అనమాట. డిఎస్సిలో కూడా వస్తాయి. అది నెక్స్ట్ చెప్తాను. అంటే ఇప్పుడు మనకు టెట్ వరకు మాత్రం రేఖాగణితంలో ఏ బిట్ అడిగినా చేయగలరు, చేస్తారు, నో ప్రాబ్లం. ఏ బిట్ అడిగినా చేస్తారు. ఏమంటే బిందు సౌష్ఠవంలో మొన్న అప్లోడ్ చేసిన దాంట్లో లాస్ట్ హెచ్ఐఎస్సి అనేది రాసారా, పవర్ కట్ అయ్యి ఒక 3-4 మినిట్స్ ఉంది, అది అప్లోడ్ చేయలేదు. అది దాని గురించి చెప్పేసి నెక్స్ట్ టాపిక్ చెప్తున్నాను, ఓకేనా? చూడమ్మా, బిందు సౌష్ఠవం అంటే మీకు ఏం చెప్పాను? కింది నుంచి పైకి చూసినా, పైనుంచి కిందికి చూసినా, మనకి ఎలా చూసినా ఆ ఆకారం ఒకే విధంగా కనిపిస్తే దాన్ని బిందు సౌష్ఠవం ఉంది అని. అంటే మనం పైనుంచి ఇలా చూసినా కింది నుంచి ఇలా చూసినా ఆ పటం ఒకే ఆకారం, అంటే పైనుంచి చూసినప్పుడు ఒకే ఆకారం ఉండాలా, కింద నుంచి చూసినప్పుడు ఒకే ఆకారం ఉంటే దానికి బిందు సౌష్ఠవం ఉంది. బిందు సౌష్ఠవం అంటే సింపుల్ అది చెప్పాను, ఓకేనా? బిందు సౌష్ఠవంలో మనకు ఆంగ్ల అక్షరాలు ఏవంటే బిందు సౌష్ఠవం కలిగిన ఆంగ్ల అక్షరాలు చూడమ్మా, హెచ్, హెచ్ అనే లెటర్కు నువ్వు పైనుంచి చూసినా కింద నుంచి ఒకే విధంగా వస్తుంది. నెక్స్ట్ I మా, I, next N, next O, next S. ఇక్కడ స్టాప్ అయిపోయింది వాయిస్, ఇక్కడ స్టాప్ అయ్యి వాయిస్ వినపడలేదు, అది పవర్ కట్ అయ్యి వాయిస్ పోయింది. కాబట్టి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 3-4 మినిట్స్ ఉంది, దాని మీద ఒక 4-5 ప్రాబ్లం చెప్పేస్తే ఈ సౌష్ఠవం మీద కంప్లీట్ అయిపోతుంది. సౌష్ఠవంలో ఖచ్చితంగా ఎట్లా అడిగినా ఒక బిట్టు చేయగలరు, ఓకేనా? ఎస్ మా. నెక్స్ట్ ఎక్స్, next Z. బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు అంటే ఏమో, నువ్వు దీన్ని ఎలాగైనా చూడు, కింద నుంచి పైనుంచి చూడు, పైనుంచి కింద చూసినా ఒకే ఉంది. సరే సార్ అట్లా కావాలి నాకు డౌట్ ఉందంటే ఆల్రెడీ మీకు చెప్పా, ఏ ఉందమ్మా. ఏ పైనుంచి చూసినప్పుడు ఈ కొస కనిపిస్తుంది, కింద నుంచి చూసినప్పుడు ఇది ఓపెన్ ప్లేస్, కాబట్టి ఏ అనేది బిందు సౌష్టం కాదు. నెక్స్ట్ బి అనేది చూద్దాం. బి చూసినప్పుడు ఇది ఒక ఆకారం కనిపిస్తుంది, ఇది కాదు, ఇది కాదు. డి చూసినాం అనుకో, డి అంతే. కాబట్టి వీటికి అందుకే బిందు సౌష్టము ఉండదు. బిందు సౌష్టం ఉన్న లెటర్స్ ఏమంటే ఇవి గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం ఉన్న లెటర్స్ ఏమంటే H I N O S X Z. O రాసేటప్పుడు ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇలా రాయొద్దండి. ఇలా రాస్తే 0 అని, అంటే 0 అని. ఎప్పుడైనా సరే ఓ ఎట్లా రాయాలంటే గుడ్డు ఆకారంలో ఇట్లా రాస్తే దీనికి బిందువుకు రేఖా సౌష్టాలు అంటే రెండు ఉన్నాయి, ఇట్లా ఒకటి సేమ్ రెండు ఇక్కడ, ఇట్లా ఒకటి రెండు ఉన్నాయి. అదే దీనికి బిందు సౌష్టం ఉంది అంటే నువ్వు పైనుంచి ఒకటే చూసినా చూసినా ఒకటే ఉంటుంది, కింద నుంచి ఒకటే చూసినా ఒకటే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఓ అని రాసేటప్పుడు ఇట్లా రాయాలి, ఇలా రాయకూడదు. అలాగే వై కూడా చెప్పాను, మనం వై టక్కున ఇలా రాస్తాం, ఇలా రాస్తే బిందు సౌష్టం లేదంటారు. వై ఎప్పటికైనా రాసేటప్పుడు రాయాలి, మనకు ఆల్రెడీ ఇచ్చేది ఇలా ఇస్తాడు, అంటే రేఖా సౌష్టం ఉంది అని చెప్తాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం అంటే ఇది, బిందు సౌష్టం ఉన్న అక్షరాలు అంటే ఇవి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ బిట్టు అడుగుతాడేమో, ఒకవేళ నీకు బిట్టు లాగిన వచ్చు. బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని అంటే 1 2 3 4 5 6 7. గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని అంటే 7. మీకు అలాగనే రేఖా సౌష్టం కలిగిన అక్షరాలు కూడా చెప్పిన. రేఖా సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 16. రేఖా సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు, రేఖా సౌష్టం కలగని ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 10. అలాగే ఆంగ్ల అక్షరాలలో రెండు రేఖాంశాలు అంటే రెండు రేఖా సోషల్ కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని చెప్పాను? 4 చెప్పాను. గుర్తుపెట్టుకోండి, సార్ బిట్టి ఇట్లా అడగచ్చు. అలాగేనా? ఇప్పుడు అలాగే నేనేమంటుంటే ఇక్కడ బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఏంటంటే 7. గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం కలిగిన బిట్టి ఇట్లా కావచ్చు, బిందు సౌష్ఠవం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 7. ఎందుకంటే ఈ బిట్ట అడగచ్చేమో అని కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ పవర్ కట్ అయ్యి ఆ వీడియో చేయలేదు. ఒకవేళ ఇది వచ్చిందనుకో తెలియకుండా బిట్ ఒక మార్కు పోయినట్లే. ఈ సౌష్టంలో ఖచ్చితంగా ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుంది. వాటి గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం కలిగిన, రేఖా సౌష్టం కాదు, రేఖా సౌష్టం అంటే 16. బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఏంటంటే 7. ఏవి? 1 2 3 4 5 6. ఇక్కడ దీన్ని ఇంకో విధంగా అడగచ్చు. ఎందుకంటే చూడమ్మా, మనకు బిందు సౌష్టం ఉంది, దీంట్లో రేఖా సౌష్టం కలిగి ఉంది. రేఖా సౌష్టం అంటే ఏంది? హెచ్ అనేది ఉంది. హెచ్ అనే దానికి ఆల్రెడీ మనం రేఖా సౌష్టం చెప్పినాం. ఎట్లా? ఇట్లా ఒకటి చూడండి మా, రేఖా సౌష్టం అంటే దీన్ని హెచ్కు 2 రేఖా సౌష్టం ఉంటాయి. ఎట్లా ఉంటాయి? 1 2. హెచ్కి ఎన్ని ఉన్నాయి? 2. నెక్స్ట్ I, next I చూడమ్మా. నెక్స్ట్ I, I కింద రేఖా సౌష్టాలు ఉంటాయి 2. ఎట్లా? ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, 2. ఐ అయిపోయినాక ఇంకొకటి ఉందమ్మా, ఏంది? ఓ. చూడు మిస్టేక్ చేస్తాం. ఓ ఓ ఓ ఓనా? ఓ ఓకి ఎన్ని రేఖా సౌష్టాలు ఉంటాయి? 2. నెక్స్ట్ ఇంకోటి ఏందమ్మా? ఎక్స్. ఎక్స్ ఏ ఎక్స్కి ఎన్ని రేఖా సౌష్టాలు ఉంటాయమ్మా? 2. అంటే దీనికి రేఖా సౌష్టం ఉంది, దీనికి రేఖా సౌష్టం ఉంది, దీనికి రేఖా సౌష్టం ఉంది, దీనికి రేఖా సౌష్టం ఉంది. ఇప్పుడు క్వశ్చన్ ఎట్లా అడుగుతా అంటే మనకు బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని అంటే 7 అని చెప్పేస్తావు, 7 పెట్టేస్తావు, సరిపోయింది. నీకు దీంట్లో బిందు సౌష్టం కలిగిన అక్షరాలు ఉన్నాయి, రేఖా సౌష్టం కలిగిన అక్షరాలు ఉన్నాయి. అట్లా కాకుండా ఎట్లా అడుగుతా అంటే నీకు చూడు మా బిట్టు చూడండి, ఇంపార్టెంట్. రేఖా సౌష్ఠవం, రేఖా సౌష్ఠవం లేని ఆంగ్ల అక్షరాలు, రేఖా సౌష్ఠవం లేని ఆంగ్ల అక్షరాలు, బిందు సౌష్ఠవం కలిగిన ఆంగ్ల అక్షరాలు. అంటే నీకు రేఖా సౌష్టం ఉండకూడదు, కానీ అక్షరాలకి బిందు సౌష్టం ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్న లెటర్లో రేఖా సౌష్టం ఉండకూడదు, బిందు సౌష్టం మాత్రం ఉండొచ్చు. అట్లా ఎన్ని ఆంగ్ల అక్షరాలు ఉన్నాయి చూడమ్మా. ఎన్ అనే దానికి రేఖా సౌష్టం లేదు, ఉందా? లేదు. కాబట్టి దీనికి రేఖా సౌష్టం లేదు. ఎస్ అనే దానికి కూడా రేఖా సౌష్టం లేదు, జెడ్ అనే దానికి కూడా రేఖా సౌష్టం లేదు. కానీ ఈ మూడిటికి బిందు సౌష్టం ఉంది. చూడండి, రేఖ రేఖ రేఖా సౌష్టం లేదు, కానీ ఏముంది? బిందువు బిందువు బిందువు. అంటే ఈ మూడు అక్షరాలకు రేఖా సౌష్టం లేదు కానీ బిందు సౌష్టం ఉంది. ఇట్లయినా బిట్టు అడగచ్చు. రేఖా సౌష్టం లేని ఆంగ్ల అక్షరాలు, లేకుంటే రేఖా సౌష్టం లేకుండా, రేఖా సౌష్టం లేకుండా అమ్మా, రేఖా సౌష్టం లేకుండా బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఏంటంటే అప్పుడు ఏం చెప్తావు? ఎన్ ఎస్ జెడ్. ఎన్నిమ్మా? 3. ఇట్లయినా బిట్టు అడగచ్చు చూడండి. మెయిన్ ఇట్లా బిట్టు అడుగుతాడనే అక్కడ కట్ అయిన ఇక్కడ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. రేఖా సౌష్టం లేకుండా బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఏంటంటే ఎన్ఎస్జెడ్. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్టు. ఎందుకంటే బిట్టు ఇట్లా అడిగితే మనము సడన్గా మిస్ అయిపోతాం. కాబట్టి కొంచెం ఐడియా ఉంది అనుకో. ఎందుకంటే రేఖా సౌష్టం తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, పెట్టేస్తారు. కొందరికి తెలియదు కాబట్టి ఆ కొందరికైనా అర్థం కావడానికి ఒకవేళ ఈ బిట్టు వచ్చినా మిస్ కాకూడదు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు అంటే ఇవన్నీ బిందు సౌష్టం కలవచ్చు. రేఖా సౌష్టం లేకుండా బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు అంటే మూడే, ఎన్ ఎస్ జెడ్. ఇంక ఇది మన ఓకే, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఇంపార్టెంట్. ఓకేనా, దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ చూడండి, గుర్తుపెట్టుకోండి. ఒకసారి అయితే రేఖా సౌష్ఠవం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 16. రేఖా సౌష్ఠవము లేని ఆంగ్ల అక్షరాలు 10. రెండు రేఖ సౌష్టం అంటే రెండు రేఖా సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 4. గుర్తుపెట్టుకోండి. రేఖా సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 16. రేఖా సౌష్టం లేని ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 10. రెండు రేఖా సౌష్టాలు కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? రెండు కలిగిన అంటే రెండు అంటే ఏంది? ఓకు 2 ఉన్నాయి, హెచ్కు 2 ఉన్నాయి, ఎక్స్కు 2, ఐదు ఎన్ని మా? 4. ఈ బిట్టు కాకుండా ఈ బిట్టు బిందు సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? 1 2 3 4 5 6 7. రేఖా సౌష్టం లేకుండా బిందు సౌష్టం మాత్రమే కలిగిన ఆంగ్ల అక్షరాలు ఏంటంటే ఎన్ఎస్జెడ్. ఇలా ఏ బిట్ అయినా అడగచ్చు. ఇక్కడికి బిందు సౌష్టం అయిపోయింది. దీని మీద 2022లో జస్ట్ కొన్ని క్వశ్చన్లు ఒక 5 అడిగినాడు. అవి 5 ఒకసారి చూసుకొని నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ టాపిక్ అంటే ఏంది? కొత్త చాప్టర్. ఇక్కడికి మీకు రేఖా సౌష్టం టెట్కు ఏ బిట్ అడిగినా చేయగలరు. డిఎస్సి కూడా 80% అయిపోయింది. ఒక 20% ఏవి త్రిభుజాల మీద ప్రాబ్లం ఉన్నాయి, చతురస్రం టాపిక్ ఉంది, దాని మీద ప్రాబ్లం చెప్పేస్తే ఖచ్చితంగా మీకు రేఖా సౌష్టం అయిపోతుంది. ఇప్పుడు దీని మీద ఒక 5 ప్రాబ్లం చెప్పినాక కొత్త చాప్టర్ చెప్దాం. కొత్త చాప్టర్ చూడండి.
చూడండి మా, ఇవి ఈ బిట్స్ మొత్తం 2022లో అడిగిన బిట్స్ మా. 2022లో అడిగినట్టు. ఆల్రెడీ 2024లో అడిగిన పేపర్స్ మొత్తం నేను చేసేసిన మా మ్యాథ్స్ మొత్తం, అంటే ఈ టాపిక్ కాదు అన్ని టాపిక్లు చేసి అప్లోడ్ చేసినాను. కావాలంటే దాంట్లో కావాలంటే చూసుకోండి. ఇప్పుడు ఇవే కాకుండా ఇంకా చాలా అడిగినాడు. ఏమంటే మనం కొన్ని చెప్పుకుందాం, అన్ని చేసేయగలరు, అన్ని సింపుల్ సింపుల్ ఉన్నాయి కాబట్టి చేయగలరు. ఈ నాలుగు చెప్పుకొని నెక్స్ట్ టాపిక్ వద్దాం. చూడండి మా, నెక్స్ట్ చూడండి. ఈ ఎక్స్ అనే అక్షరానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య గుర్తుపెట్టుకోండి మా. ఖచ్చితంగా మనకు కన్ఫ్యూజ్ చేసేదే అడుగుతాడు, కానీ చాలా ఈజీగా ఉంటుంది. మనం జస్ట్ కొంచెం థింక్ చేయాలి. మనము సౌష్ఠవాల గురించి రాసాం. రేఖా సౌష్ఠవం అంటే ఏంది, బిందు సౌష్ఠవం అంటే ఏంది, భ్రమణ సౌష్ఠవం ఏంది, నువ్వు క్లూ పట్టుకోవాలా. ఇక్కడ ఏమడిగినాడు, ఎక్స్ అనే అక్షరానికి గీయగల సౌష్ఠవ రేఖల రేఖ అన్నాడు. ఇంకా రేఖ అంటే ఏంది, ఒక రేఖ అనేది ఒక పటాన్ని రెండు సర్వసమానాలు భాగాలు చేయాలి, అంటే రెండు సమాన భాగాలు చేయాలి. రేఖ అని గుర్తుకొస్తేనే రెండు సర్వసమాన భాగాలని గుర్తుకొస్తాయి. అట్లా కాకుండా బిందు సౌష్ఠవం ఎంత అంటే, బిందువు అంటే ఏంది, ఏదైనా ఒక బిందువు ఆధారంగా 180 డిగ్రీల భ్రమణం చేస్తే మొదట ఏ స్థితిలో ఉందో తర్వాత అదే స్థితిలోకి వస్తే దానికి బిందు సౌష్ఠవం ఉంది అని. లేకుంటే ఇంకో మీకు గుడి గుర్తు చెప్పిన బిందు సౌష్ఠవం ఏం చెప్పినా, పైనుంచి చూసినా ఒకే రకంగా ఉండాలా, కింది నుంచి చూసినా ఆ ఆకారం ఒకటే ఉంటే దానికి బిందు సౌష్ఠవం ఉంది. బిందు సౌష్ఠవం అయిపోయింది. భ్రమణ సౌష్ఠవం, భ్రమణ సౌష్ఠవం అంటే ఏంది, 360 డిగ్రీలు కనీసం, బాగా గుర్తుపెట్టుకోండి, కనీసం 360 డిగ్రీల లోపు మొదటి స్థితికి వస్తే దానికి భ్రమణ సౌష్ఠవం ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకో. 360 డిగ్రీల లోపు, 360 దాటకూడదు, 360 ఉండకూడదు, 360 ఆ మూడు గుర్తుకొస్తే వచ్చేస్తుంది. రేఖా సౌష్ఠవం అంటే, రేఖ అంటే సర్వసమానం. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఎక్స్ అనే అక్షరానికి ఇచ్చాడు. ఎక్స్ అనే అక్షరానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య. ఈ ఎక్స్ అన్నాడు మా, ఈ ఎక్స్ అంటే ఇదే కదా, ఇది ఎక్స్. ఈ ఎక్స్కు ఎన్ని సౌష్ఠవ రేఖలు గీయచ్చు అంటున్నాడు. ఎన్ని సౌష్ఠవ రేఖలు గీయచ్చు అంటే నేను ఏం చేసిన, ఒక రేఖ రెండు సర్వసమానం చేయాలి. దీన్ని సర్వసమానం చేయాలంటే ఫస్ట్ ఇట్లా చేయొచ్చా, ఒకటే, మళ్ళీ ఇట్లా చేయొచ్చా, రెండా. అంటే ఎక్స్ అనే అక్షరానికి ఎన్ని సౌష్ఠవ రేఖలు గీయచ్చు, రెండు. ఓకేనా, రెండు. ఆప్షన్ ఏది మా, 4. ఇప్పుడు ఎంత ఈజీగా ఉందో. నెక్స్ట్ చూడమ్మా, కింది వానిలో సౌష్ఠవ పటం కాని అక్షరాన్ని గుర్తించు. కింది వానిలో సౌష్ఠవము లేదు, రేఖా సౌష్ఠవము లేదు, ఆ అక్షరం ఏది? ఆల్రెడీ మనం ఆల్ఫాబెటిక్ అన్నీ చెప్తున్నాం, చూసినప్పుడు మీరు బిట్టుకు పెట్టగలరు ఖచ్చితంగా. చూస్తేనే మీరు ఆన్సర్ చెప్పేవారు, మీరు ఆల్రెడీ గెస్ట్ చేసింటారు ఆన్సర్, ఈ ఆన్సర్ మీరు గెస్ట్ చేసింటారు. కానీ ఒకసారి నేను చెప్తున్నాను.
అంటే సౌష్ఠ అంటే అక్షరానికి సౌష్ఠ రేఖ లేదు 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 అనే దాన్ని ఎట్లా చూద్దాం. ఇప్పుడు ఏ ఉందమ్మా, ఏని సర్వసమానం రెండు వేయచ్చా అంటే ఇట్లా సేమ్ వేయచ్చా? ఇది ఎంత పాటు ఉందో అదో అంటే మనం లెటర్ సరిగా రాయకుండా కూడా రెండు అంటే దీనికి ఖచ్చితంగా రేఖా సౌష్ఠవం ఉంది. బి కూడా సమానం చేయొచ్చా? ఇట్లా చేస్తే సేమ్ దీనికి రేఖా సౌష్ఠవం ఉంది. నెక్స్ట్ ఈ చూడమ్మా, ఈ సేమ్ ఉంది, ఇలా చేస్తే ఇది సేమ్ ఇది రేఖాష్టం ఉంది. ఎఫ్ అనే దానికి ఇలా చేస్తామమ్మా, ఇలా చేసినాం అనుకో ఇక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ లైన్ లేదు కాబట్టి లేదు. ఇలా చేసినాం అనుకో ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ లేదు కాబట్టి రేఖా సౌష్టము. కింది వన్లో సౌష్ఠవ పటము కాని అక్షరం ఏదంటే ఎఫ్. ఎఫ్ అనే దానికి సౌష్ఠ అక్షరము లేదు, ఎఫ్ గుర్తుపెట్టుకో, దానికి రేఖా సౌష్టం లేదు. నెక్స్ట్ మా హెచ్ అనే అక్షరం ఆకారానికి గీయవలసిన సౌష్ఠ రేఖలు ఎంత? హెచ్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఏది ఆంగ్ల అక్షరాలలో రెండు రేఖా సౌష్ఠాలు కలిగిన అక్షరాలు ఎన్ని అంటే మీరు బయట చేసి ఉండాలా. ఎన్ని అని చెప్పినా నేను? హెచ్ ఒకటి, ఐ ఒకటి, ఓ ఒకటి, ఎక్స్ ఒకటి. ఈ నాలుగుకి రేఖా సౌష్ఠాలు ఎన్ని ఉంటాయి? రెండు రెండు ఉంటాయి. దాంట్లో ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ ఒకటి అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ ఏమడుతున్నాడు? హెచ్. నీకు ఆ గుర్తున్నాయనుకో సౌష్ఠ రేఖలు మళ్ళీ గీయడం అవసరం లే, డైరెక్ట్ ఆన్సర్ పెట్టచ్చు. ఒకవేళ లేదు నీకు ఆ గుర్తులు లేవు రాసుకోమని. హెచ్ అంటే ఇది హెచ్. ఎన్ని రేఖా సౌష్ఠాలు ఏం చెప్తావు? రేఖా సౌష్ఠం అంటే ఇది సర్వసమానం చేయాలి. ఫస్ట్ ఇట్లా చేద్దామా, ఒకటి ఇట్లా ఒకటి చేద్దామా అంటే ఇది ఎంత ఉందో అది ఎంత ఉంటుంది, ఒకటి చేస్తాం అంటే ఇది ఒకటి, ఇది ఒక రేఖా సౌష్ఠం. మళ్ళీ ఇట్లా చేయొచ్చా సేమ్ అంటే ఎన్ని రేఖా సౌష్ఠమా? రెండు రేఖా సౌష్ఠాలు. రెండు అంటే ఆప్షన్ ఎంత? First one. Next అమ్మా, ఎన్ అనే అక్షరానికి గల సౌష్ఠ రేఖల సంఖ్య అంటున్నాడు. ఎన్ అనే అక్షరానికి గల సౌష్ఠ రేఖల సంఖ్య. అసలు ఎన్ అనే దానికి సౌష్ఠ రేఖలు గీయచ్చా? ఎట్లా గీస్తాం? ఇట్లా గీసినాం అనుకో, చూడండి మా, ఎన్ ఇలా ఉంది, ఎన్ ఇలా ఉంది. నువ్వు సౌష్ఠ రేఖ సార్ నేను ఇట్లా గీస్తాను అనుకో, ఇట్లా గీస్తాను గీమా, గీసినప్పుడు ఇది ఎట్లా ఉందమ్మా, ఇది ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉందమ్మా, ఇది ఎట్లా ఉంది, అసలు సేమ్ ఉందా? సేమ్ అంటే ఏంది? సర్వసమానం కావాలా. అంటే ఇప్పుడు సపోజ్ ఎట్లుంది అనుకో, ఇక్కడ ఎట్లా ఉండాలా? సేమ్ ఇట్లా ఉండాలా. కింద ఎట్లుంది అనుకో సేమ్ ఇట్లా ఉండాలా. కానీ ఎన్కు సౌష్ఠవం ఉందా? లేదు. కాబట్టి ఎన్ అనే అక్షరానికి సౌష్ఠవ రేఖల సంఖ్య లేదు. లేదంటే ఇది 0, ఆప్షన్ 0. ఒకవేళ ఇట్లా కాకుండా ఆంగ్ల అక్షరాల్లో సౌష్ఠవ రేఖ లేని అక్షరాలు ఎన్ని అన్నాడు అనుకో, నేనేం చెప్తారు?
మీకు ఆల్రెడీ ఆన్సర్ తెలుసు, ఏమనుకుంటారో అదే ఆన్సర్. ఎంత? 10. 10. అదే ఆంగ్ల అక్షరాలలో రేఖా సౌష్టం కలిగిన ఆంగ్ల అక్షరాలు ఎన్ని? ఆల్రెడీ ఇప్పుడు చెప్పిన మీకు, మీరు లోపల అనుకుంటున్నారు. ఎంత? 16. అంతే. ఆ బిట్ అయినట్టు. ఇవి మా బిట్టు. ఇది 2022లో అడిగిన బిట్టు, 2024లో ఆల్రెడీ చెప్పేసాను. ఈ బిట్స్ నుంచి సౌష్టం నుంచి ఒక బిట్టు కూడా పోదు కోసం. ఎందుకంటే మా సింపుల్గా ఉన్న సాటి నుంచి మనం ఫస్ట్ మార్క్స్ తెచ్చుకోవాలి. టఫ్ ఉండేది ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడికి రేఖా సౌష్టం అయిపోయింది. నెక్స్ట్ కొత్త టాపిక్ చెప్తున్నాను. కొత్త టాపిక్ మనకు ఫస్ట్ ఇప్పుడు టెట్ దగ్గరకు ఉంది. మా ఆల్రెడీ థర్డ్ నుంచి స్టార్ట్ కాబట్టి హాల్ టికెట్స్ వచ్చేసినాయి, అంటే గ్రౌండ్ వేసుకుంటారు, టైం టేబుల్ వచ్చింది కాబట్టి ఫస్ట్ మనము ఈ టెట్ గురించి సిలబస్ ఏమున్నాయి ఫస్ట్ కొన్ని చాప్టర్లు అట్లీస్ట్ కొన్ని అయిపోతాం. టెట్ అయిపోయినాక మీకు మళ్ళీ డిఎస్సికి ప్రతి చాప్టర్ టెట్ మ్యాథ్స్ సంబంధించిన అన్ని చాప్టర్లు చెప్తాము, ఒక్కొక్క చాప్టర్ చెప్పుకుంటూ వస్తా. రేఖా గణితం ఏమంటే మీకు 80% అయిపోయింది మా టెట్కు డిఎస్సికి. ఏమంటే ఇప్పుడు టెట్ వచ్చింది కాబట్టి రేఖాగణితం టెట్ వరకు అయిపోయింది, డిఎస్సిలో కూడా అయిపోయింది. ఏమంటే డిఎస్సికి 20% 20% కూడా లేదులే. రేఖాగణితం అంటే త్రిభుజాలలో ప్రాబ్లం చెప్పాలా, చతుర్భుజాల గురించి చెప్తే చతుర్భుజాలు 3D చెప్తే అయిపోతుంది మీకు. డిఎస్సి కూడా ఏ బిట్ కూడా మిస్ కాదు. నెక్స్ట్ ఇంకొక టాపిక్ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు టెట్కు మనకు అట్లీస్ట్ టెట్ దగ్గరకు వస్తుంది, ఈ టెట్లో కొన్ని చాప్టర్లు అయిపోతుంది. నెక్స్ట్ కొత్త టాపిక్, మా కొత్త టాపిక్ అంటే ఈ చాప్టర్ అయిపోయింది, రేఖా గణితం అయిపోయింది. నెక్స్ట్ కొత్త టాపిక్ చెప్తాను, ఇది ఏదన్నా చూసుకుని ప్రాక్టీస్ చేసుకుందాం.